మిత్రులందరికీ నమస్కారం. My dear friends, చాలామందికి డబ్బు సంపాదించాలని, వాళ్ళు అనుకున్నది సాధించాలని, మంచి ఇల్లు కట్టుకోవాలని, 10 మందికి ఉపయోగపడాలని, వాళ్ళ పిల్లలకు మంచి చదువు చెప్పించాలని, ఫారిన్ ట్రిప్స్ తిరగాలని చాలామందికి ఉంటుంది. ఇవి ఏది చేయాలని కూడా మనకు డబ్బు కావాలి. అయితే ఆ డబ్బును మనం ఎలా అట్రాక్ట్ చేయాలి, డబ్బు అఫర్మేషన్స్ ఎలా చేయాలనేది చాలామందికి తెలియదండి. డబ్బును ఆకర్షణ సిద్ధాంతం అనే ఒక ప్రయోగం ద్వారా మనం డబ్బును ఆకర్షించవచ్చు. అది కూడా చాలామంది తెలియదు. ఓకే, అయితే ఈరోజు ఈ వీడియోలో డబ్బు ఆకర్షణ మరియు విజయం కోసం ఉపయోగపడే కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ కూడా ఈ వీడియోలో మీకు ఇవ్వబోతున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీరు డబ్బుని ఎలా ఆకర్షణ చేయాలో నేర్చుకుంటారు. ఓకే, ఈ వీడియో లాస్ట్ వరకు చూడడం ద్వారా మాత్రమే మీకు ఉపయోగపడుతుంది. My friends, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మనం టాపిక్లోకి వెళ్దాము. మిత్రులారా, ఈ వీడియోలో నేను మీ జీవితాన్ని మార్చే మాటలు చెప్పబోతున్నాను. ఇవి మాటలు కాదు, ఇవి మన ఆత్మను స్ఫూర్తితో నింపే శక్తివంతమైన అఫర్మేషన్లు. ప్రతిరోజు ఇవి మనస్ఫూర్తిగా పలకండి. మీరు డబ్బు, విజయం, ఆత్మవిశ్వాసాన్ని మీ జీవితంలోకి ఆకర్షిస్తారు. My dear friends, okay, మీ యొక్క సక్సెస్ని, డబ్బుని, సక్సెస్ని, విజయాన్ని రెండు కూడా ఈరోజు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఎలా అఫర్మేషన్ చేయాలి, వాటిని ఎలా మనం మన జీవితంలో ఎలా తెచ్చుకోవాలి అనే విషయాల్లో మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే డబ్బు మీకు వస్తుంది, ఎలా మాట్లాడితే, ఎలా అఫర్మేషన్ చేస్తే సక్సెస్ మీకు వస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ నేను మనీ అఫర్మేషన్ గురించి మనం ఎలా మాట్లాడాలి, ఎలా అనుకోవాలి, ప్రతిరోజు ఎలా అనుకోవాలి. దయచేసి ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట నిదానంగా స్పష్టంగా చెప్పండి. ప్రతిరోజు మీరు చెప్పుకోండి. ఓకే, ప్రతిరోజు చెప్పుకోండి. అదేంటంటే, నేను డబ్బును ప్రేమిస్తున్నాను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నేను డబ్బును ప్రేమిస్తున్నాను, డబ్బు నన్ను ప్రేమిస్తుంది. నా జీవితం డబ్బుతో నిండిపోతుంది. నా జీవితం డబ్బుతో నిండిపోతుంది. నేను డబ్బును సులభంగా సంపాదించగలుగుతున్నాను. డబ్బు అన్ని మంచి పనులకు ఉపయోగపడుతుంది. నా ఆలోచనలు సంపదను ఆకర్షిస్తున్నాయి. విశ్వం నా వైపు సంపదను పంపిస్తుంది. నా బ్యాంకు ఖాతా రోజు రోజుకి పెరుగుతుంది. నేను డబ్బు సంపాదించడానికి అర్హుడిని, అర్హురాలిని. డబ్బు నా జీవితంలో నిరంతరం ప్రవహిస్తుంది. నేను సంపన్నంగా, శాంతిగా జీవిస్తున్నాను. అలాగే మిత్రులారా, సక్సెస్ కావడానికి సంబంధించిన అఫర్మేషన్స్ కూడా నేను చెప్తానని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, అది కూడా మీరు ఇప్పుడు ఎట్లయితే డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్ చేశారో సక్సెస్ సంబంధించిన అఫర్మేషన్ కూడా అలాగే చేయండి. ఓకే, అది ఎలా చేయాలంటే, నేను విజేతను, నేను విజేతను, నేను నా లక్ష్యాలను సాధించగలను. నా లోపల శక్తి అమితమైనది, నా లోపల శక్తి అమితమైనది. ప్రతిరోజు నేను మంచి పనులు చేస్తున్నాను. నేను విజయం వైపు అడుగులు వేస్తున్నాను. నేను ఎదుగుతున్నాను, మెరుగవుతున్నాను. నేను చేసే నా పనికి ఫలితాలు వస్తున్నాయి. ప్రతి అవరోధం నాకు ఒక అవకాశం లాగానే ఉంటుంది. విశ్వాసం నాకు విజయాన్ని అందిస్తుంది. నా విజయం ప్రపంచానికి ప్రేరణ అవుతుంది. నా విజయం ప్రపంచానికి ప్రేరణ అవుతుంది. మిత్రులారా, ఇది కూడా సక్సెస్ కావడానికి మీరు చేసే అఫర్మేషన్.
ప్రతిరోజు ఈ అఫర్మేషన్లో మీరు ఉదయం అలాగే రాత్రి 5 నిమిషాలు మీరు పడుకోవడానికి ముందు, ఉదయం లేచాక 5 నిమిషాలు చెప్పండి, రాత్రి పడుకునే ముందు 5 నిమిషాలు చెప్పండి. మీకు ఫలితం ఒక్క రోజులో కనిపించకపోయినా మీరు విశ్వాసంతో చెప్పండి. ఖచ్చితంగా మీరు విశ్వాసంతో చెప్పండి, విశ్వం మీ మాటలు వింటుంది. మీరు కోరుకునే డబ్బు, విజయాలు, ఆనందం మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. మీరు నమ్మకంతో చెప్తున్నప్పుడు మాత్రమే. మీకు నమ్మకం లేకపోతే విశ్వం కూడా మీరు ఏదైతే కోరుకుంటారో అదే మీ జీవితంలో పంపుతుంది. అందుకోసం మీరు పాజిటివ్గా ఈ అఫర్మేషన్ చేయండి. మీ జీవితంలోకి సంపదకి తలుపులు తెరుచుకోండి. My dear friends, మీ జీవితంలోకి సంపదకి తలుపులు తెరుచుకోండి. విజయం మీ సొంతమవుతుంది. ఖచ్చితంగా విజయం మీ సొంతమవుతుంది. ఇవన్నీ కూడా మీరు పాజిటివ్గా థింక్ చేస్తూ మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, సంపన్న పరులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మిత్రులారా, ప్రతి ఒక్కరికి ఈ శక్తివంతమైన మాటలు అవసరం. My dear friends, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్.